సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము హృదయాలోచనలు మనుష్యుని వశము చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు ఏహోవా వలన కలగను ఒకని వాని దృష్టికి నిర్దోషములుగా కనబడను ఏహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము ఏహోవా మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగను ఏహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగచేశను నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలగచేశను గర్వహృదయులందరూ ఏహోవాకి హేయులు నిత్యముగా వారు శిక్ష నందుదురు కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును ఏహోవా ఎందు భయభక్తులు కలిగి వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవదురు ఒకని ప్రవర్తన ఏహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయను అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకునునను ఏహోవా వాని నడతను స్థిరపరచను దేవోక్తి పలుకుట రాజవోసము న్యాయము విధించుటయందో అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనికి రాళ్లను ఎహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించెను రాజులు దుష్టక్రియలు చేయట హేయమైనది నీతి వలన సింహాసనము నీతి నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణ దూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడిచటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకును నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్విష్ఠులతో దోపుడు సమ్ము పంచుకున్నటి కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయట మేలు ఉపదేశమునకు చెవి మేలునందును మేలు ఏహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞానహృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివి గలవానికి వాని తెలివి చీవపు ఓట మూడులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానిని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపచేయను ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును అయినను తుదకు అది మరణమునకు చేరను కష్టము వాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు వాని తొందరపెట్టును పనికి మాలిన వాడు కీడిన త్రవ్వి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కుండెగాడు మిత్రభేదము చేయను బలత్కారి తన పొరుగు వాని లాలన చేయను కాని మార్గంలో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలని కన్నులు మోసుకుని తన పెదవులు వాడే కీడు పుట్టించువాడు నరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును పరాక్రమశాలికంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలన తీర్పు ఏహోవా వశము Amen.